హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో మనమైతే ఇడ్లీకి బోటీ కర్రీ మేము ఎలా చేసుకుంటామో చూద్దాం. ఈ వీడియో అయితే మా అక్క వాళ్ళు షూట్ చేసి నా కోసం పంపించారనమాట. మా అక్క వాళ్ళకి, మా అక్క పిల్లలకి ఒక పెద్ద హాయ్ చెప్పండి మీరందరూ కూడా. మీరు భోగి బాగా చేసి సెలబ్రేట్ చేసుకున్నారా? ఈ పాటికే భోగి వేసేసుకుంటారు కాబట్టి కమెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే ఆనియన్, టమాటో, వెల్లుల్లి, అల్లం వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. తర్వాత మనం బోటీని కూడా ఉడికించుకోవాలి. బోటీని ముందుగా శుభ్రంగా కడుక్కొని ఒక 2-3 విజిల్స్ పెట్టుకోవాలన్నమాట. లేదంటే అది నైస్గా జారిపోతుంది, మనం కట్ చేయడానికి ఈజీగా ఉండదు. ముందు ఒక 2-3 విజిల్ పెట్టుకున్నామంటే అది కొద్దిగా ఉడుకుతుంది కదా, అప్పుడు ఈజీగా కట్ చేయడానికి అవుతుంది. ఇప్పుడు మిక్సీలో మసాలా రెడీగా ఉంది కదా, ఇప్పుడు మనం కర్రీకి ప్రిపేర్ చేసుకుందాం. కుక్కర్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, కరివేపాకు వేసుకోవాలి. అది వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా అందులో వేసేసుకొని కొద్దిగా కారం, ధనియాల పొడి,
కొద్దిగా పసుపు వేసుకొని మసాలాని బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇది బాగా పచ్చివాసన పోయే వరకు వేగించుకునే లోపల మనమైతే బోటీని ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా కావాలంటే కమెంట్ చేసి చెప్పండి, వీడియో చేసి చెప్తాను.
ఇప్పుడు మనం ఉడికించుకున్న, కట్ చేసుకున్న బోటి ముక్కల్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఈ బోటి ముక్కలు కూడా ఇందులో వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా ఆ మసాలా దానికి పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని మనకి ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. కొద్దిగా టైం ఎక్కువ తీసుకుంటుందండి ఇది బోటి, చాలా టైం పడుతుంది. ఒక 10 to 15 whistles అన్నా పడుతుంది. ఇప్పుడు మనం కొద్దిగా మిరియాల పొడి వేసుకొని తర్వాత కొద్దిగా మటన్ మసాలా పొడి కూడా వేసేసుకొని బాగా ఉడికేలాగా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మటన్ మసాలా పొడి కూడా వేస్తున్నారు. తర్వాత మనం కుక్కర్ మూత పెట్టేసి 10 to 15 whistles పెట్టుకున్నారంటే మీకు మెత్తగా ఉడుకుతుంది. కొన్ని కొన్ని లేతగా ఉంటే కొంచెం తొందరగా కూడా ఉడుకుతుంది. మనం ఒక 2 విజిల్స్ తక్కువ పెట్టుకొని చూసుకొని ఉడికిందా లేదా చెక్ చేసుకొని మీరు మళ్ళీ పెట్టుకోండి. అంతే, బోటీ కర్రీ అయితే మూత పెట్టేస్తే ఉడికిపోయి రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మేమైతే ఇడ్లీతో సర్వ్ చేసుకుంటున్నాం. ఈ భోగి ఇలా సెలబ్రేట్ చేసుకుందాం. మీరేం చేసుకున్నారో స్పెషల్స్ కమెంట్ చేసి చెప్పండి.